హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అలా రీడింగ్ చేద్దాం. Thank you universe, thank you thank you universe, clarity clarity clarity. మా మా వ్యూవర్స్కి నువ్వే నా ప్రాణం అని ఎందుకు అంటున్నారు వాళ్ళ పర్సన్? చెప్పండి యూనివర్స్. వాళ్ళ పర్సన్స్ నువ్వే నా ప్రాణం అని ఎందుకు అంటున్నారు? కరెక్ట్గా రాని యూనివర్స్, రీడింగ్ కరెక్ట్గా ఇవ్వండి యూనివర్స్. మా పర్సన్ వాళ్ళ పర్సన్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ నువ్వే నా ప్రాణం అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. మా మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ నువ్వే నా ప్రాణం అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. వాళ్ళ పర్సన్ పాస్ట్లో అయితే మిమ్మల్ని థర్డ్ పర్సన్ మాట పట్టుకొని మిమ్మల్ని చీటింగ్ చేసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంచి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన పర్సన్ పర్సన్ అండి. పర్సన్ ప్రజెంట్లో వచ్చేసి మిమ్మల్ని సోల్మేట్ లాగా అనుకుంటుండ్రండి. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరే వాళ్ళ పాస్ట్ లైఫ్ సోల్మేట్ అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే బాండింగ్ ఉందో దాన్ని తలుచుకుంటున్నారు. మీతోని మీకు కమిట్మెంట్ ఇస్తా అని మిమ్మల్ని మీతో మంచిగా ఎంజాయ్ చేసినాయి, మీ ఇద్దరు కలిసి బయటికి తిరిగిన ప్రదేశాలు అవన్నీ తలుచుకొని తలుచుకొని ఇప్పుడు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎందుకు చీటింగ్ చేసినా అని చాలా ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడు మీకు పాస్ట్లో అయితే మీ ఇద్దరి మధ్యలో ఏ ఏవైతే మెమరీస్ ఉన్నాయో అవన్నీ తలుచుకొని తలుచుకొని చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు.
మెంటల్ ఫిజికల్ పరంగా అయితే మూవ్ అయ్యారు కానీ మెంటల్గా ప మెంటల్ పరంగా అయితే తను మూవ్ అవ్వలేకపోతున్నారండి మీ నుంచి అయితే. మనిషి అయితే మనిషి ఒక్కడే అక్కడ ఉన్నాడు కానీ మనసు మొత్తం మీ పైనే ఉందండి తనకి. నేను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతా, నేను నా మా ఫ్యామిలీతో నేను మంచిగా ఉంటా. అక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది. ఫ్యామిలీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు కావచ్చు, ఎవరి మాటలు పట్టుకొని పోయారో వా వాళ్ళ మాటలు పట్టుకొని అయితే వెళ్ళిపోయారు, మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. అక్కడ ఫ్యామిలీ అనేది చూపిస్తుంది నాకు. వాళ్ళ మాటలు పట్టుకొని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మిమ్మల్ని చీటింగ్ చేసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంచి మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంచి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. తను మనిషి పోయిండు కానీ మనసు మొత్తం మీ పైనే ఉందండి తనకి. నేను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతా, మిమ్మల్ని గుర్తు చేసుకో గుర్తు చేసుకోవద్దు అని వెళ్ళిపోయారు కానీ మీ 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 దగ్గరనే స్ట్రక్ అయిపోయింది. మీ మీదనే మీ ఆలో మీ ఆలోచనలోనే ఆయన స్ట్రక్ అయిపోయినాడు, స్ట్రక్ అయిపోయారు. మీ మీ ఆలోచనలతోనే స్ట్రక్ అయిపోయారు తను. మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు వాళ్ళు మీ నుంచి. మీరే తన సోల్మేట్. స్ట్రక్ అయిపోయారు. మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలను తలుచుకుంటున్నారు. మీ ఇద్దరు ఎక్కడెక్కడ తిరిగిన ప్లేసెస్ కానీ, మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్కషన్స్ కానీ అవన్నీ తలుచుకొని తలుచుకొని చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ లైఫ్లో ఎవరో స్ట్రాంగ్ లేడీ అయితే చూపిస్తుందండి. వాళ్ళ మదరా లే నాకైతే మదరే చూపిస్తుంది అక్కడ, స్ట్రాంగ్ లేడీ చూపిస్తుంది. తను మీ దగ్గరికి రానివ్వట్లేదు. తనకి ఎంత రావాలని ఉన్నా కానీ రా రానివ్వట్లేదండి. కొందరికి మదర్ కావచ్చు, కొందరికి రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా కావచ్చు చూపిస్తుందండి. ఇప్పుడు మీ ఇద్దరి మధ్య తలుచుకు మీ ఇద్దరి మధ్య దల్ మీ ఇద్దరికైతే ఏవైతే మెమోరీస్ ఉన్నాయో అవన్నీ తలుచుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఎందుకు మిమ్మల్ని చీట్ చేశాను అని అనుకుంటున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. దేవుడా నాకు న్యాయం చెయ్యి, నేను తెలియక ఈ తప్పు చేశాను, నాకు న్యాయం చేయి దేవుడా అని దేవునికి ప్రేయర్ చేసుకుంటున్నాడు. నేను చేయగలిగింది అయితే ఏం లేదు, నువ్వే నాకు చెయ్యాలి, నువ్వే నాకు న్యాయం చేయాలి అని మీ పర్సన్ దేవునికి ప్రేయర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీకు స్టెబిలిటీ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. పాస్ట్లో మీరు తనని కమిట్మెంట్ అడిగినట్టున్నారు, తను అందుకు మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నాడు అన్నట్టు కూడా నాకు కనిపిస్తుంది ఇక్కడ. ఇంకో పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నారు అన్నట్టు. ఆ థర్డ్ ఆ థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకొని మూవ్ అయ్యి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన పర్సన్.
కొన్ని రోజులు బాగానే ఉన్నారు కానీ ఇప్పుడు మీ మీద ప్రేమ ఇప్పుడు తనకు ఇప్పుడు మీది అనేది గుర్తొస్తుంది. పాస్ట్లో ఆప్షన్స్ చూసుకొని వెళ్ళిపోయారు తను. ఇప్పుడు మీ మెమొరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి తనకి. మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోలేకపోతున్నా, మీ దగ్గరనే స్ట్రక్ అయిపోయిండు స్ట్రక్ అయిపోయిండు తను స్ట్రక్ స్ట్రక్ అయిపోయాడు తను. మీ మీద ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి, అందుకే తను మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోలేకపోతే మీరే సోల్మేట్ కదా తనకి. ఇప్పుడు మీరు ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి, అందుకే తను మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోలేకపోతే మీరే సోల్మేట్ కదా తనకి. ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తను చేసిన తప్పులేవు అనేది తను ఆలోచించుకుంటున్నాడు. నా పర్సన్కి ఎందుకు నేను ఇలా చీటింగ్ చేశాను అని అనుకుంటున్నాడు. ఇప్పుడు మీ దగ్గరికి ఎంత ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు స్టెబిలిటీ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీ దగ్గర రావడానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నాడు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండు. మీ మీ లవ్ మీ లవ్ లైఫ్లో ఎట్లయినా విక్టరీ సాధించాలి, లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి రావాలి, కాలర్ మెసేజ్ చేయాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారండి. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, విక్టరీ సాధించాలి. మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. అండి. చాలా బాధపడుతున్నారు, దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, గుళ్ళు తిరుగుతున్నారు, దేవుళ్ళని మొక్కుతున్నారు, నాకు న్యాయం చేయి దేవుడు అని మొక్కుతున్నారు. మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు.
పాస్ట్లో మీకు జరిగిందని తలుచుకొని బాధపడుతున్నారు. మీ తిరిగిన ప్లేసెస్ కానీ, మీ ఇద్దరు మాట్లా మీ ఇద్దరి మధ్యలో జరిగిన మాటలు కానీ, మీరు ఏమైనా గిఫ్ట్స్ ఇచ్చుకుంటే అవి చూసుకుంటూ మీ జ్ఞాపకాలతో తను బతుకుతున్నారు. అక్కడ ఎవరి దగ్గర ఉన్నారో తన మీద ఇంట్ర ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మనిషి మాత్రం ఉన్నాడు కానీ మనసు మొత్తం మీ పైనే ఉందండి తనకి. మీ ఇద్దరి మధ్యలో గిఫ్ట్స్ కానీ ఏమున్నా కానీ, మీ ఇద్దరికి సంబంధించిన ఏమున్నా కానీ అవి చూసుకుంటూ తలుచుకుంటూ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో జరిగిన గొడవ గురించి బాగా తలుచుకుంటున్నారు, ఏడుస్తున్నారు. నువ్వే నా నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను బతకలేను, ఇప్పుడు నేను ఎందుకు ఈ తప్పు చేశాను, మీకు ఎందుకు అన్యాయం చేశాను అని చాలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ దగ్గర స్ట్రక్ అయిపోయారు, మూవ్ ఆన్ అవ్వ అవ్వలేకపోతున్నారు. మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటారు కానీ అవ్వలేకపోతున్నారు, స్ట్రక్ అయిపోయారు. మీ ఎనర్జీ మీ మీ ఆలోచనలతోనే స్ట్రక్ అయిపోయారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీకు కమిట్మెంట్ కమిట్మెంట్ ఇవ్వాలి, మీ కాలర్ మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ అక్కడ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఎవరో ఒక లేడీ అయితే రానివ్వట్లేదండి ఇతని ఇతన్ని ఇతను ఇతనన్నా ఈమెనన్నా. మీకు ఎట్లా ఇక్కడ బాయ్స్ చూస్తే అక్కడ గర్ల్స్ అనుకోండి, ఇక్కడ గర్ల్స్ చూస్తే ఇక్కడ బాయ్స్ అనుకోండి, ఇప్పుడు ఇక్కడ జెంట్స్ చూస్తే అక్కడ లేడీస్ అనుకోండి, అట్లా అనుకోండి. అదండి. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీరే నా ప్రాణం, మీరే నా జీవితం, మీరు లేకపోతే నేను బతకలేను అని అనుకుంటున్నారు. ఆయన మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అండి. ఆ పర్సన్ వచ్చేసి మనీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు ఈ పర్సన్. మంచి జాబు కానీ గవర్నమెంట్ జాబు హోల్డర్ అయి ఉండొచ్చు ఈయన. ఇతను మంచి పొజిషన్లో ఉన్న పర్సన్. ఈ పర్సన్ ఒక ఈగోయిస్ట్ పర్సన్. ఈ పర్సన్ అహంకారం ఎక్కువ, మంచి పొజిషన్లో ఉన్న అహంకారం ఎక్కువ. మిమ్మల్ని ఒక పాస్ పాస్లో అయితే మీకు మిమ్మల్ని అంత కేర్ చేయలేదు ఈ పర్సన్. ఇప్పుడు మీ వాల్యూ తెలిసి వస్తుంది ఈ పర్సన్కి. మీ వాల్యూ తెలియకనే అట్లా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు, థర్డ్ పార్టీని తీసుకొని ఎవరో చెప్పిన మాటలు విని వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసి వస్తుంది తనకి. ఇప్పుడు మీరే నా ప్రాణం, మీరే నా జీవితం, మీరు లేకపోతే నేను బతకలేను అన్నట్టుగా ఇప్పుడు అయిపోయారు. దేవుని ప్రేయర్ చేస్తారు, ఎట్లయినా మీ మిమ్మల్ని తన జీవితంలోకి పంపించమని దేవుని ప్రేయర్ చేస్తున్నారు.
ఇదండి రాశులు వచ్చేసి అన్ని రాశులు ఉన్నాయండి. మేష, సింహ, ధనుసు రాశి, వృషభ, కన్య, మకర రాశి, మిథున, తుల, కుంభరాశి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి, అన్ని రాశులు ఉన్నాయండి. నెంబర్స్ వచ్చేసి eight, nine, seven, six, four, twenty, ten, thirteen, five, twenty, twenty two. ఈ నెంబర్స్తో మీకు ఏదో ఒకటి సంబంధం ఉండి ఉంటుందండి. ఈ నెంబర్స్తో మీకు మీకు ఈ ఈ రీడింగ్ కరెక్ట్ మీకు ఈ రీడింగ్ కనెక్ట్ అయితే నాకు కామెంట్స్లో పెట్టండి, మీకు రిజనేట్ అవుతున్నాయా లేదా అనేది. ఇదండి.